హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు అవర్ ఛానల్ ఫ్రెండ్స్ ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నేరాల్లో బంగారం మరియు వెనుదాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం అంతక ముందుగా నుంచి మీకు ఒక రిక్వెస్ట్ మా వీడియో లైక్ చేయకపోతే లైక్ చేయండి మరిచిలకి నాకు ఎంతో సపోర్ట్ ఎంక్రీజింగ్గా ఉంటుంది ఆ విధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కన వచ్చే కనిసి మళ్ళీ అవుట్ చేసుకోండి ఫ్రెండ్స్ ఈరోజు రెండు తెలుగు రాష్ట్రంలోని ప్రధ నరైన హైదరాబాద్ విజయవాడ విశాఖపట్నాల్లో బంగారం మరియు వెనుదా చూసినట్లయితే ఇరవై రెండు కార్యట్ల పదిరాములు బంగారం డెబ్బై ఒక వెయ్యి యాభై రూపాయలు దశలు అవుతూ ఉండగా ఇరవై రెండు క్యారెట్ల గ్రామ బంగారం ఏడు వేల నూట ఐదు రూపాయలు దశలు అవుతుంది అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల స్వచ్ఛమైన పది రాముల బంగారం డెబ్బై ఏడు వేల ఐదు వందల పది రూపాయలు దశలవుతూ ఉండగా ఇరవై నాలుగు క్యారెట్ల గ్రామ బంగారం ఏడు వేల ఏడు వందల యాభై ఒక రూపాయలు దశలు అవుతుంది అలాగే ఒక కేజీ వెండి తొంభై ఏడు వేల తొమ్మిది వందల రూపాయలు ఉండగా గ్రాము వెండి తొంభై ఏడు రూపాయల తొంభై పైసలు అవుతుంది ఫ్రెండ్స్ ప్రతిరోజు ఏ విధంగా బంగారం మరియు వెండుదలు తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన వచ్చే బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆ పక్కన వచ్చే ఆల్ ఆప్షన్ యాక్వర్డ్ చేసుకోండి